ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు మీరు చూడని చాలా ఇంట్రెస్టింగ్ Gadget. ఈ Gadget కోసం తెలుసుకున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి Gadget మాకు కూడా ఒకటి కావాలని మీరైతే ఖచ్చితంగా అనుకుంటారు. ఇంతకీ ఏంటి దీంట్లో ఏంటి స్పెషల్ అంటే, ఇందులో మనకి బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది, అలాగే ten thousand M A H power bank ఉంటుంది, hundred watt fast charging support చేస్తుంది. అలాగే ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇందులో మనకి డిస్ప్లే అయితే ఉంటుంది. ఈ డిస్ప్లేని యూస్ చేసి మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీన్ని మన మొబైల్ బ్లూటూత్తో కనెక్ట్ చేశాక మనకి ఏదైనా ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా దీని నుంచి అయితే ఆన్సర్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇన్బిల్ట్గా దీంట్లో మైక్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే ఇందులో డయల్ ప్యాడ్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు నెంబర్ టైప్ చేసి ఫోన్ అయితే చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే ఇందులో మనకి వాట్సాప్ నుంచి కానీ ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ ఏదైనా నోటిఫికేషన్స్ మెసేజ్లు వస్తే మనకైతే ఇందులో కనపడితే మనం అయితే చదువుకోవచ్చు, రిప్లై మాత్రం ఇవ్వలేం. అలాగే ఇందులో మనకి different different menu interface styles అయితే ఉంటాయి, మనకి ఇష్టం వచ్చింది మనం పెట్టుకోవచ్చు. అలాగే ఇందులో మనకి చాలా వాల్ పేపర్స్ అయితే ఉంటాయి, మనకి ఇష్టం వచ్చిన వాల్ పేపర్స్ అయితే మార్చుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన ఒక యాప్ ఉంటుంది, యాప్ నుంచి అయితే ఇంకా చాలా అయితే మనం వాల్ పేపర్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. వాల్ పేపర్స్ అయితే సూపర్ గా అయితే ఉంటాయి. అలాగే ఇందులో మనకి బ్లూటూత్ స్పీకర్ కూడా ఉంటుంది, టూ what sound output తో అయితే బ్లూటూత్ స్పీకర్ అయితే వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇందులో మనకి ten thousand M A H power bank అయితే ఉంటుంది, hundred watt fast charging use చేసి మేము మొబైల్కి అయితే ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఛార్జింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది. ఇందులో మనకి ఇన్బిల్ట్గా కొన్ని కేబుల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనకి type C cable, micro U S B cable, అలాగే మనకి ఒక యూఎస్బి ఏ కేబుల్, అలాగే టాప్లో కొన్ని పోర్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో చూడాలనుకుంటే Ramtechnologyintelugu అని మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఆ ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, మీరైతే చూసేయండి. ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో అయితే. ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ Gadgets కోసం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుంటారు.